హాయ్ అండి, అందరికీ నమస్తే. మన భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ తొంభై రెండేళ్ల వయసులో ఆయన అనారోగ్య సమస్యలతో నిన్న తుది శ్వాస విడిచారు. మన్మోహన్ సింగ్ గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆయన మన భారతదేశ ప్రధానిగా పనిచేసి ఆయన ఎన్నో గొప్ప పనులు చేశారు ఆయన. అయితే ఈయన చనిపోవడంతో ఎంతోమంది ప్రముఖులు ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. droupadi murmu గారు, మన ప్రధానమంత్రి naendra modi గారు, అలాగే ఇతర congress నేతలు rahul gandhi వీళ్ళందరూ కలిసి వీళ్ళ సంతాపం తెలిపారు. అయితే ప్రధానమంత్రి గారు naendra modi గారు ఆయన ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పి ఆయన ఏం మాట్లాడారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్థికవేత్తగా, సంస్కరణల సారథిగా మన్మోహన్ సింగ్ దేశం గుర్తుంచుకుంటుంది. ఆర్బీఐ గవర్నర్ సహా అనేక కీలక పదవుల్లో దేశానికి సేవలందించారు. పివి హయాంలో ఆర్థిక మంత్రిగా దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చివేశారు. దేశం ప్రజల పట్ల ఆయన సేవాభావం స్మరించుకోదగినదని విలక్షణ పార్లమెంటేరియన్గా ఆయన సేవలందించారు. ఎన్నో కీలక పదవులు చేపట్టిన నిరాడంబర జీవితం గడిపారు. జాతీయ అంతర్జాతీయ అంశాలపై ఆయనతో చాలాసార్లు మాట్లాడానని, ఆయన మృతి విచారకరం, నా తరపున దేశ ప్రజల తరపున shraddanjali ఘటిస్తున్నానని మోదీ గారు చెప్పుకొచ్చారు. అయితే రేపు మన్మోహన్ సింగ్ గారి అంత్యక్రియలు పూర్తిగా అధికార లాంఛనాలతో నిర్వహిస్తున్నట్లుగా ఇప్పటికే కేంద్రం వెల్లడించింది. ఆయన మృతికి సంతాప సూచిక ఏడు రోజుల సంతాప దినాలు ప్రకటించింది. ప్రజలు సందర్శనార్థం శనివారం ఆయన భౌతిక గాయాన్ని aicc ప్రధాన కార్యాలయానికి తీసుకురానున్నారు. శనివారం raj ghat సమీపంలో ఆయన అంతిమ సంస్కారాలు నిర్వహించినట్లుగా congress వర్గాలు వెల్లడించాయి. ఆయన ప్రధానిగా పనిచేస్తున్నప్పుడు రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో ఆయన మౌన మౌన ప్రధానమంత్రిగా అని విపక్షాలు ఆయన్ని విమర్శిస్తూ ఉండేవి. అలా ఎందుకు అలా అనేవంటే, ఆయన పదవిలో ఉన్నంతకాలం ఆ విమర్శలపై మౌనంగానే ఉన్న ఆయన ఒక పుస్తక రూపంలో వాటికి కౌంటర్గా ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో చేజింగ్ ఇండియాలో పుస్తకాన్ని విడుదల చేశారు ఆయన. ఆర్థికవేత్త స్థాయి నుంచి ఒక దేశ ప్రధాని వరకు ఎదిగిన తన ప్రయాణాన్ని ఆ పుస్తకంలో వివరించారు.
దాని విడుదల సందర్భంగా మన్మోహన్ సింగ్ మాట్లాడుతూ, నేను మౌన ప్రధాని అంటూ ప్రజలు కొందరు నన్ను పిలుస్తూ ఉండేవారు. ఈ పుస్తకం వారికి సమాధానం ఇస్తుంది. media ముందు మాట్లాడడానికి భయపడే ప్రధానిని కాను. నేను తరచూ ప్రెస్తో మాట్లాడుతూ ఉంటాను. విదేశీ పర్యటనను పూర్తి చేసుకుని తిరిగి వచ్చినప్పుడల్లా media సమావేశంలో పాల్గొనేవాడిని. వాటన్నిటిని గుర్ వాటన్నిటి గురించి పుస్తకంలో వివరించాను అని ఆ సందర్భంలో విమర్శలకు బదులిచ్చారు ఆయన. అంటే ఈయన ఏంటంటే ఎక్కువగా మౌనంగా ఉండేవారు ఈయన. ఇలా ఈయన మౌనంగా ఉండటం వల్ల విపక్షాలు, ప్రతిపక్షాలు ఆయన ఒక మౌన ప్రధానమంత్రి అని చెప్పి ఆయన విమర్శిస్తూ ఉండేవి. ఈయన ఎక్కడ నుంచి ప్రధానమంత్రిగా ఎలా ఎదిగారు అనేది ఈయన ఒక పుస్తక రూపంలో ఆయన మొత్తం రాసి ఆ పుస్తకాన్ని ఆయన రిలీజ్ చేసి దాని ద్వారానే అందరికీ బదులిచ్చారు. Thank you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.